నమస్తే. ముందుగా జీటీవీ ప్రేక్షకులకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. This is Swapna. Telangana ఆవిర్భావం సందర్భంగా 9 సంవత్సరాలు పూర్తి చేసుకుని 10వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న తరుణంలో దశాబ్ది ఉత్సవాలు జూన్ 2 నుండి 22 వరకు ఘనంగా నిర్వహించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి KCR తెలిపారు. ఈ సందర్భంగా hanamkonda పరేడ్ గ్రౌండ్లో ప్రభుత్వ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ జెండా ఆవిష్కరించి అమరవీరుల త్యాగాలను గుర్తు చేస్తూ వారి కుటుంబాలను పరామర్శించారు. దీనిలో భాగంగా దశాబ్ది ఉత్సవాల శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో mayor gundu sudharani, జిల్లా కలెక్టర్ sikta patnaik, cp ranganath తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం జరిగిన జూన్ 2వ తేదీ నాడే స్వయం పాలన కూడా అదే రోజు ప్రారంభం కావడం చారిత్రక సందర్భం. స్వరాష్ట్రంలో మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ఉద్యమ సారథి శ్రీ కె చంద్రశేఖరరావు గారు పదవి ప్రమాణం చేశారు. 2 జూను 2014 నాటి నుంచి స్వయం పాలన మొదటి అడుగు పడింది. ఉద్యమ ఆకాంక్షలకు తెలంగాణ 2 జూను 2023 వరకు 9 ఏళ్లు పూర్తి చేసుకొని 10 ఏళ్లలో అడుగుపెడుతున్నది. గౌరవ ముఖ్యమంత్రి KCR గారు దార్శనిక పాలన, ప్రగతి సంక్షేమ కార్యక్రమాల ద్వారా ప్రజా జీవితాల్లో గుణాత్మక మార్పు వచ్చింది. నేడు తెలంగాణ అభివృద్ధి సంక్షేమాలలో ఒక మోడల్గా దేశంలోని ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచింది. బంగారు తెలంగాణ నిర్మాణం దిశగా ప్రారంభమైన ఈ పయనం దేశానికే కాదు, మానవ సమాజానికి ఎన్నో పాఠాలను నేర్పింది. ప్రజా సంక్షేమ అభివృద్ధి ధ్యేయంగా రాజనీతి కనబరుస్తూ పనిచేస్తూ ఎలాంటి ఫలితాలు సాధించవచ్చో తెలిపేందుకు తెలంగాణ ప్రగతి ఒక కొలమానం. నేడు తెలంగాణలో సబండ వర్గాల జీవితాలలో వెలువరిస్తున్న సుఖ సంతోషాలతో అందుకు నిదర్శనం విద్యుత్, వ్యవసాయం, సాగునీరు, సంక్షేమం, విద్య, వైద్యం ఇలా ప్రతి రంగంలో సాధించిన ప్రగతిని నేటి నుండి 21 రోజుల పాటు పండుగ వాతావరణంలో నిర్వహించుకుందాం. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమల్లో దేశానికి ఆదర్శంగా నిలిపిన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నేతృత్వంలో సంక్షేమ కార్యక్రమాలు ప్రగతిని మీకు తెలియజేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. వ్యవసాయ శాఖ తెలంగాణ గ్రామీణ ఆర్థిక వ్యవస్థ పరిపుష్టి చేసే దిశగా ప్రభుత్వం అమలు చేస్తున్న వ్యవసాయ విధానాలు ఇప్పటి వరకు స్వతంత్ర భారత చరిత్రలో ఏ రాష్ట్రం అమలు చేయలేదు. సాగునీటి ప్రాజెక్టులు కట్టి నీటి వనరులను మెరుగుపరుచుకున్నాం. రైతాంగానికి 24 గంటల నాణ్యమైన ఉచిత విద్యుత్ అందిస్తున్నాం. రైతు బంధుతో పెట్టుబడి సాయాన్ని, రైతు బీమాతో రైతులకు భరోసా కల్పించాం. దేశానికి ఆదర్శంగా నిలిచిన తెలంగాణ వ్యవసాయ విధానాలకు ఎన్ని కష్టాలు వచ్చినా ఇలాగే కొనసాగిస్తామని మరోసారి స్పష్టం చేస్తున్నాం. వానకాలం సాగు కోసం భూసారాన్ని బట్టి ఏ పంటలో ఏ సాగు చేయాలో ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేశాం. రైతు బంధు ద్వారా ఏడాదికి ఎకరాకు 10,000 పెట్టుబడి సాయం అందిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుండి ఇప్పటి వరకు 1,36,325 మంది రైతులకు 1,170 కోట్ల రూపాయల పంట పెట్టుబడి సాయంగా అందించడం జరిగింది. ఏ కారణం చేతనైనా రైతు చనిపోయిన ఎడల అట్టి రైతు కుటుంబానికి 5 లక్షల రైతు బీమా ద్వారా అందజేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు 1887 రైతు కుటుంబాలకు 94 కోట్ల 35 లక్షల రూపాయలను రైతు బీమాను ఆర్థిక సాయాన్ని అందించడం జరిగింది. పంట సాగుకు రైతుకు అవగాహన కల్పించేందుకు 55 రైతు వేదికలు నిర్మించుకున్నాం. జిల్లాలో 178 రైతు బంధు సమితులను 2805 మంది సభ్యులతో ఏర్పాటు చేయడం జరిగింది. పౌర సరఫరాల శాఖ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన 2014 సంవత్సరం నుండి hanamkonda జిల్లాలో దారిద్ర్య రేఖ దిగువ ఉన్న 2,28,216 ఆహార భద్రత కార్డులను అందజేయడం జరిగింది. 2014 నుండి 2023 వరకు ప్రతి నెలలో 110 సంక్షేమ హాస్టల్లో విద్యార్థులకు సన్న బియ్యంతో పాటు 600 పాఠశాల విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం ద్వారా నాణ్యమైన సన్న బియ్యం అందించి వారి పౌష్టిక అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నాం. 2014 నుండి 2023 వరకు దీపం పథకం ద్వారా 48,965 గ్యాస్ కనెక్షన్లు, ఉజ్వల పథకం ద్వారా 16,286 కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. జిల్లాలో 2014 నుండి ఇప్పటి వరకు వానాకాలం సీజన్లో 799 కొనుగోలు కేంద్రాల ద్వారా 74,68,000 క్వింటాళ్ల ధాన్యాన్ని రైతు నుండి కొనుగోలు జరిగింది. యాసంగి సీజన్లో 669 ధాన్యం కొనుగోలులో కేంద్రాల ద్వారా 98,22,000 క్వింటాళ్ల ధాన్యాన్ని రైతుల నుండి కొనుగోలు చేయడం జరిగింది. ఇందుకు గాను 4,403 కోట్ల 69 లక్షల రూపాయలు రైతులకు ఆన్లైన్ ద్వారా చెల్లించడం జరిగింది. మార్కెటింగ్ శాఖ రైతుల పంటను భద్రపరిచేందుకు నియోజకవర్గంలో ఏర్పాటు చేయబడ్డ 2 మార్కెట్ కమిటీల పరిధిలో 21 కోట్ల రూపాయలతో 35,000 మెట్రిక్ టన్నులను సామర్థ్యం గల గోదాములు నిర్మించడం జరిగింది. గోదాముల నిర్మాణంతో పాటు నియోజకవర్గంలోని 2 మార్కెట్లలో మౌలిక సదుపాయాలు కల్పించడం జరిగింది. దీంతో పాటు పరకాల మార్కెట్ కమిటీ పరిధిలో వివిధ రకాల అభివృద్ధి పనులకు 4 కోట్ల 32 లక్షలు, ఆత్మకూరు మార్కెట్ కమిటీ పరిధిలో వివిధ రకాల అభివృద్ధి పనులకు 2 కోట్ల రూపాయలను ఖర్చు చేయడం జరిగింది.
కార్మిక శాఖ భవితకు ధీమాగా మారింది. కార్మికుడి ప్రమాదం లేదా సాధారణ మరణం జరిగితే ఆ కుటుంబ పరిస్థితి అగమ్య గోచరం. అట్టి కుటుంబాలను ఆదుకునేందుకు కార్మిక బీమా అమలు చేస్తున్నాం. కార్మిక శాఖ పేరు నమోదైన కార్మికుడు ప్రమాదవశాత్తు మరణిస్తే 6,30,000, శాశ్వత వైకల్యానికి 5 లక్షలు అందజేస్తూ కుటుంబాలకు అండగా నిలుస్తున్నాం. సాధారణ మరణానికి 1,30,000 అందిస్తున్నాం. కార్మికులకు ప్రసూతి సాయం, వివాహ బహుమతులతో పాటు అనారోగ్యం లేదా ప్రమాదాల తాత్కాలిక చికిత్స కోసం ఆర్థిక సాయాన్ని అందిస్తున్నాం. ఉమ్మడి warangal జిల్లాలో 2009 నుండి 2018 వరకు 1,45,000 భవన నిర్మాణ కార్మికులకు నమోదు కావడం జరిగింది. ఈ కార్మికులకు వివిధ పథకాల కింద 10,930 లబ్ధిదారులకు 42 కోట్ల 44 లక్షల రూపాయలు అందించడం జరిగింది. ఈ సందర్భంగా తెలియజేస్తున్న hanamkonda జిల్లాలో 2018 నుండి 2023 వరకు 1,04,000 మంది భవన నిర్మాణ కార్మికులు నమోదు కావడం జరిగింది. వీరందరి కోసం వివిధ పథకాల కింద 5,822 మంది లబ్ధిదారులకు ఏప్రిల్ 2023 వరకు 49 కోట్ల 9 లక్షల 33,000 రూపాయలు అందించడం జరిగింది. కార్మికుల సంక్షేమం కోసం Telangana State Labour Welfare Fund Act ద్వారా కార్మిక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయడం జరిగింది. కార్మిక ఉద్యోగ సంక్షేమ మాసోత్సవం సందర్భంగా మే 1 నుంచి మే 30 వరకు అనేక సంక్షేమ చైతన్య కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. భవన నిర్మాణ రంగంలో సంక్షేమ కార్డులు ఉన్న 6,914 మంది లబ్ధిదారులకు 45 కోట్ల 75 లక్షల లబ్ధి చేకూర్చడం జరిగింది. కార్మిక నాయకులకు శ్రమశక్తి అవార్డులు అందించడం జరిగింది. మరి దీర్ఘకాలిక వ్యాధులు బారిన పడిన కార్మికులకు వారి కుటుంబ సభ్యులకు 20,000 వరకు ఆర్థిక సాయం అందించడం జరుగుతుంది. వారికి 23 రకాల వైద్య పరీక్షలు ఉచితంగా నిర్వహించడం జరిగింది. కార్మికుల పిల్లలకు విద్యా ప్రోత్సాహం కింద ప్రతి సంవత్సరం స్కాలర్షిప్ మంజూరు చేయబడును. ఈ స్కాలర్షిప్లు వినియోగించుకొని కార్మికుల పిల్లలు ఉన్నత స్థానంలో రాణిస్తున్నారు. వీరు కూడా సమాజంలో భాగస్వామ్యం కావడం ఆహ్వానించదగ్గ పరిణామం. కార్మికుల్లో క్రీడా స్ఫూర్తిని పెంపొందించడానికి ప్రతి సంవత్సరం క్రీడోత్సవాలు, సాంస్కృతిక పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందించబడుతుంది. కార్మికుల సౌకర్యం కోసం కార్మిక భవన నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం స్థలాన్ని కేటాయించింది. గ్రామ పంచాయతీ శాఖ పల్లెల్లో మౌలిక సదుపాయాల కల్పన ధ్యేయంగా పల్లె ప్రగతి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మంచినీటి సరఫరా మెరుగుపరచడం, నాణ్యమైన విద్యుత్ అందించడం, మురుగునీటి కాలువలు ఎప్పటికప్పుడు శుభ్రపరచడం, అంతర్గత రోడ్ల నిర్మాణం, వీధి దీపాల ఏర్పాటు, వినియోగంలో లేని పాత బావులు, బోరు బావులు పూడ్చడం తదితర పనులు ప్రాముఖ్యంగా తీసుకున్నాం. పచ్చదనం, పరిశుభ్రతతో అంటువ్యాధులు రాకుండా జాగ్రత్త పడడం, ప్రకృతి వనాలు, క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేస్తున్నాం. వైకుంఠ ధామాలు, డంప్ యార్డులు ఏర్పాటు చేయడం, తడి పొడి తడి పొడి చెత్త వేరు చేయడం, ప్రతి పంచాయతీకి ట్రాక్టర్ ఏర్పాటుతో ఇండ్ల నుండి చెత్త సేకరించడం వంటి పనులు సమర్థవంతంగా నిర్వహిస్తున్నాం. క్రీడలు యువజన సర్వీసు శాఖ జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయిలో క్రీడలు నిర్వహించి రాష్ట్రంలోనే ప్రత్యేక గుర్తింపు పొందింది మన జిల్లా. ఇందులో భాగంగా క్రీడా నైపుణ్యాలు మెరుగుపరిచే ఉద్దేశంతో మార్చ్ 2018 సంవత్సరంలో hanamkonda జిల్లాకు 7 కోట్ల విలువ గల 400 మీటర్ల సింథటిక్ అథ్లెటిక్ ట్రాక్ ఖేలో ఇండియా పథకం కింద క్రీడాకారులకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. hanamkonda జిల్లా మే 15 నుండి 17 వరకు సీఎం కప్ పోటీలు నిర్వహించడం జరిగింది. ఇందులో 1700 మంది క్రీడాకారులు పాల్గొనడం జరిగింది. విద్యాశాఖ June 02-2014 రోజున ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పాఠశాల విద్యాశాఖల గుణాత్మక విద్యే లక్ష్యంగా గణనీయమైన మార్పులు తీసుకువచ్చింది. గ్రామీణ ప్రాంతాల్లో మన ఊరు మన బడి, పట్టణ ప్రాంతాల్లో మన బస్తీ మన బడి కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మొదటి దశలో 176 పాఠశాలను కార్పొరేట్ తరహా విద్య అందజేయడానికి సుమారు 85 కోట్ల రూపాయలతో అంచనాలు రూపొందించడం జరిగింది. ప్రస్తుతం జిల్లాలో 882 పాఠశాలలో 1,35,118 మంది విద్యార్థులకు విద్యను అభ్యసిస్తున్నారు. 1 నుండి 10 తరగతి చదువుతున్న విద్యార్థులకు ఉచితంగా 3,87,878 పాఠ్య పుస్తకాలు అందించాం. అన్ని పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడం వల్ల విద్యార్థులకు ఇబ్బంది లేకుండా ఉండేందుకు ద్విభాషా పుస్తకాలు అందించాం. ప్రభుత్వం లోకల్ బాడీ కేజీబీవీలలో చదువుతున్న 42,304 విద్యార్థులకు 2 జతల ఏకరూప దుస్తులు పంపిణీ చేసేందుకు 42,30,000 రూపాయలను మంజూరు చేశాం. 40,371 మంది విద్యార్థులకు సన్న బియ్యంతో మధ్యాహ్న భోజనం అందిస్తున్నాం. విద్యార్థుల సంఖ్యను బట్టి ప్రతి పాఠశాలకు 10,000 నుండి 75,000 గ్రాంట్ను మంజూరు చేస్తున్నాం.
For more updates, please keep watching and don't forget to subscribe GTV TS.